Tirupati జిల్లా నాయుడుపేట పట్టణంలో అధికారులు ఏర్పాటు చేసిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. లబ్ధిదారులకు పెన్షన్లను అధికారులు కూటమి నాయకులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. రాష్ట్రం ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పటికీ పరిపాలనా దక్షతతో సీఎం చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను ప్రజలకు అందజేస్తున్నారని తెలిపారు. ఇలాంటి మంచి ప్రభుత్వానికి, నాయకునికి ప్రజలందరూ అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ MP Nelavala Subrahmanyam, municipal commissioner Fuzulullah, మాజీ ఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, నాయుడుపేట, పెళ్లకూరు, ఓజిలి మండల పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, సంచి కృష్ణయ్య, విజయ్ కుమార్, పలువురు కార్యకర్తలు, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రూపాయలు 10 లక్షల రూపాయలు కూడా కాదు, 10,50,000 కోట్లు అంత అప్పు చేసి రాష్ట్రంలో అభివృద్ధి మాత్రం శూన్యం. ఎక్కడ ఒక తట్ట మట్టి వేసిన పాపాలు లేవు, ఒక తారు రోడ్డు వేసిన పాపాలు లేదు, లేదా ఒక మీటర్ సిమెంట్ రోడ్డు వేసిన పాపాలు లేదు. మరి ఏమైందయ్యా డబ్బు అంటే ఎవరికీ తెలియదు. అన్ని బ్యాంకుల నుంచి, అన్ని విదేశీ సంస్థల నుంచి, అన్ని కార్పొరేషన్ల నుంచి 10 లక్షల. మరి ఈరోజు ఒక పరిపాలనా దక్షుడు, ఒక దార్శనికుడు కాబట్టి, పరిపాలనలో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి 10,50,000 కోట్లకి వడ్డీ కడుతూ ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల్ని, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధికి అంబాసిడర్గా మనం నిర్ణయించుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే.
అలాగే ఆగస్టు 15 నుంచి మహిళలందరూ జిల్లాలో ఎక్కడ తిరిగినా సరే వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. ప్రజలందరికీ కూడా తెలుసు కాబట్టే ఈరోజు 151 సీట్లు ఉన్న వాళ్ళు 11 సీట్లకు పడ్డారు. ఇంకా కూడా వాళ్ళు ఆ వైఖరి మార్చుకోకుండా అదే దీంట్లో ఇంకా వెళ్తున్నారు. మీరే చూశారు, అక్కడ కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని, ఒక మహిళని పెద్ద ప్రజా వేదికలో వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతుంటే ఒక మహిళను ఎందుకలా అన్నారు అని ఒక్క మాట కూడా అనకుండా వాళ్ళ నాయకుల్ని సపోర్ట్ చేస్తున్న పరిస్థితులు మనం నెల్లూరులో చూసాం. అలాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక భారతిరెడ్డి గారిని ఏదో ఒక మాట అన్నాడని మన కార్యకర్త అని తెలిసిన ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని జైలుకు పంపించిన పరిస్థితులు మనందరం కూడా చూసాం. నాయకుల మధ్య వ్యత్యాసం ఎలా ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇప్పుడు మన మంచి నాయకుడు ఉన్నాడు, మంచి ప్రభుత్వం ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పేదవాళ్ళ కోసమే ఈరోజు కష్టపడి పనిచేస్తున్నారు. ఇంకా కూడా ఒక్క సంవత్సరం రోజుల్లోనే మనకు చెప్పిన సూపర్ 6 పథకాలన్నీ నెరవేర్చారు. అలాగే అభివృద్ధి పనులు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు.
ప్రతి మండలానికి కూడా 2 కోట్లు ఇచ్చి ఇవాళ గ్రామీణ ప్రాంతాలన్నింటిలో కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం. టౌన్లో కూడా మనకు ఒక్కొక్క మున్సిపాలిటీకి 2 కోట్లు శాంక్షన్ చేశారు. ఇవన్నీ కూడా మనకు ఎక్కడైతే ఇబ్బంది ఉందో అన్ని చోట్ల కూడా మనం సీసీ రోడ్లు వేసుకున్నాం. కరెంటు సమస్య తీర్చుకుంటున్నాం. ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. ఈ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. అలాగే ఇల్లు రాని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఆన్లైన్లో అప్లై చేశాం. శాంక్షన్ అయిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం చేసుకున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి అండగా నిలబడుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాలన ముందుకెళ్తుంది. ప్రజలందరూ కూడా ఆయన పాలనా దక్షత కూడా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఆశీర్వదించండి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా మన కూటమి ప్రభుత్వం
లక్ష్మణ్. చూడమ్మా, చూడమ్మా. ఫోన్ పడుతున్నా. చేతి చేతి వెనక్కి పెట్టి.
వెనక్కి రండి.